గత ప్రభుత్వం ఏ విధంగా పరిపాలించిందో మీరందరూ కూడా చూశారు. అవన్నీ చూసిన తర్వాత ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే మన బాధలు తీరుస్తారని చెప్పి మీరందరూ కూడా ఈ రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వాన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించి మమ్మల్ని ఈరోజు శాసనసభ్యులుగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకున్నందుకు మీ అందరికీ చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మనందరం కూడా 1480 టిడ్కో హౌస్లు మన నియోజకవర్గం హెడ్ క్వార్టర్, మండల టౌన్ హెడ్ క్వార్టర్లో ఆ రోజు ఏర్పాటు చేస్తే, ఆ తర్వాత ఎలక్షన్లో నేను రాగానే మీకు హ్యాండ్ ఓవర్ చేస్తానని చెప్పి అబద్ధాలు చెప్పి 4.5 సంవత్సరం కామ్గా ఉండి లాస్ట్లో ఒక 6 నెలల్లో ఎలక్షన్ ఉందనంగా అవి కూడా హడావుడిగా ఏ కార్యక్రమం పూర్తి చేయకుండా ఇచ్చారు. దాంట్లో కనీసం ఒక 150 మందిని బెనిఫిషర్స్ లిస్టులో నుంచి తీసేయడం కూడా జరిగింది. దాంట్లో కొంతమంది ఇక్కడ కూడా ఉండొచ్చు. మీరందరూ ఎవరైతే లాస్ట్ గవర్నమెంట్లో టిడ్కో హౌస్లో ఆ బెనిఫిషర్ లిస్టులో నుంచి బయటికి పోయారో మీరు అందరూ మళ్ళా కమిషనర్ గారిని కలిసి మీరు మళ్ళా ఆ హౌసులు పొందేదానికి అవకాశం ఉంది. మీరు అందరూ కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి, ఎవరైతే నష్టపోయారో వాళ్ళందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు మీరందరూ కూడా ఆనాటి ప్రభుత్వం అవ్వాతాతలకి 3000 పెన్షన్ అని చెప్పి 2000 నుంచి సంవత్సరానికి 250 రూపాయలు ఇస్తే మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరి మీద ఆధారపడకూడదు, అవ్వాతాతలు, వికలాంగులు, అలాగే పర్మనెంట్గా మంచానికి పరిమితమైన వాళ్ళకి ఈరోజు 15,000 రూపాయలు ఇస్తున్నారంటే వాళ్ళ కోసం మనం జాగ్రత్తగా చూసుకునే విధంగా వాళ్ళని జాగ్రత్తగా చూసుకునే దానికోసం ఈరోజు 15,000, అలాగే వికలాంగులకు 6,000, అవ్వాతాతలకు 4,000 ఇచ్చిన ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వం. మీరు అన్నీ కూడా గుర్తించాలి. అలాగే పేదవాడు 3 పూట్ల అన్నం తినాలని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పట్టణాల్లో అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తే, ఆ తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వాటన్నింటినీ కూడా నిర్వీర్యం చేస్తే ఇమీడియట్గా 100 రోజుల్లోనే ఈరోజు అవ్వాతాతలు అమ్మాలు ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా 5 రూపాయలకి భోజనం తింటున్నారంటే అది ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల మీద పేదల పట్ల చంద్రబాబు నాయుడు గారికి ఉన్నంత కమిట్మెంట్ అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, వచ్చే నెలలోనే మళ్ళా గ్రామ సభలు పెడతాయి. కంపల్సరిగా రేషన్ కార్డులు ఎవరికి లేవో, పెన్షన్లు ఎలిజిబిలిటీ ఉండి ఎవరికి రాలేదో వాటన్నిటినీ కూడా వచ్చే నెలలో గ్రామ సభల్లో మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి, అలాగే గత ప్రభుత్వంలో ఆల్ డిపార్ట్మెంట్లు కూడా ఎవరు చెప్పుకోవడానికి సమస్య కూడా ప్రయత్నించినా కూడా ఆ పనులయ్యే పరిస్థితి లేదు. మీరందరూ కూడా ఈ పట్టణ వాసులందరికీ కూడా నేను ఒకటే చెబుతా ఉన్నా, మీ ప్రాంతంలో ఎలక్ట్రికల్ సమస్య కానీ, డ్రైనేజ్ సమస్యలు కానీ, వాటర్ సమస్యలు కానీ ఏదన్నా ఇబ్బందులు ఉంటే నేరుగా మా ఆఫీసులో కంప్లైంట్ చేయండి. తప్పనిసరిగా మున్సిపల్ కమిషనర్ గారు కూడా బాగానే ఉన్నారు, అలాగే ఎంఆర్ఓ గారు, ఆల్ డిపార్ట్మెంట్లో కూడా యంగ్ టీం ఉంది. తప్పనిసరిగా ఎవరికి ఏ సమస్య ఉన్నా ఇమీడియట్గా దాన్ని కంప్లీట్ చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు మీరు ఈరోజు ఒక స్నేహపూరిత వాతావరణం కందుకూరులో తీసుకురావాలని చెప్పి నా ముఖ్య ఉద్దేశం. నేను మీరు ఎవరిదాకా సినిమా అని చెప్పినట్లు ఎవరికి ఇవ్వనంత గౌరవం నాకు ఈ నియోజకవర్గ ప్రజలు, ఈ పట్టణ ప్రజలు కూడా నన్ను ఒక మీ కుటుంబ సభ్యుడిగా ఆశీర్వదించారు. తప్పకుండా 24 గంటలు మీ సేవలోనే ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే నిన్నే సోదరుడు అబ్దుల్ అజీజ్ గారికి వక్ఫ్ బోర్డ్ కార్పొరేషన్ కూడా ఇవ్వడం జరిగింది. మన ప్రాంతంలో కూడా వక్ఫ్ బోర్డు ఆస్తులున్నాయి, దాన్ని పరిరక్షించుకుంటూ లాస్ట్ ఎలక్షన్లో ఏదైతే హామీ ఇచ్చామో షాదీఖానా కానీ ఈద్గా కాంపౌండ్ వాళ్ళు కూడా దాన్ని కంపల్సరిగా చేయించే బాధ్యత మేము పర్సనల్గా తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా ముస్లిం సోదరులకి సోదరిమణులకు తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఒక ఫ్రెండ్లీ పోలీస్, మీరు పోలీస్ అంటే కూడా ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మీరు కూడా మీ ప్రాంతంలో ఎవరైనా ఆకతాయిలు ఉండి మిమ్మల్ని ఇబ్బంది పెడతా ఉంటే మీరు నేరుగా కంప్లైంట్ చేయండి. తప్పకుండా ఎవరైతే అడావుడు చేసే వాళ్ళని తప్పనిసరిగా పని చేస్తారని చెప్పి మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు ఈ నియోజకవర్గంలో అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ సలహా ఇస్తూ, అలాగే.